హాయ్, హలో, నమస్తే. నేను మీ రమ్య. DSK screen News కి స్వాగతం. క్రాంతి నా సోదరి, ముద్రగ‌డ‌తో నాకు భేదాలు లేవు, ప‌వన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు. ఈ సందర్భంగా పవన్ ఆమె గురించి మాట్లాడుతూ క్రాంతి భారతి తనకు సోదరి లాంటి వారని అన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాపు ఉద్యమ నాయకుడు, కేంద్ర మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంతో తనకు విభేదాలు లేదన్నారు. అంతేకాదు, ఆయన సీనియర్ అని, ఆయనతో కలిసి కూర్చుని మాట్లాడేందుకు కూడా తనకు అభ్యంతరం లేదు అన్నారు. ఆయన సీనియర్ అని, ఆయనకు తగిన గౌరవం ఎప్పుడూ మన గుండెల్లో ఉంటుందని తేల్చి చెప్పారు. తాజాగా నిర్వహించిన వారాహి విజయభేరి సభలో పవన్ ప్రసంగించారు. అయితే ఈ ప్రచార సభకు ప్రత్యేకత ఉంది. ఇటీవల రెండు రోజుల కిందట ముద్రగడ పద్మనాభం కుమార్తె క్రాంతి భారతి సెల్ఫీ వీడియో చేసి తన తండ్రితో తాను విభేదిస్తున్నట్టు ప్రకటించిన విషయం తెలిసిందే. ఆయన పేరు మార్చుకునేందుకు సిద్ధంగా ఉండడాన్ని ఆమె తప్పుబట్టారు. సీఎం జగన్ చేతిలో పావుగా మారారని కూడా అన్నారు. అయితే దీనిపై దుమారం రేగింది. తర్వాత ముద్రగడకు కూడా ఆమె తన ఆస్తి కాదన్నారు. ఇక తాజాగా ఆమె పవన్ కళ్యాణ్ పాల్గొన్న వారాహి విజయభేరి సభలో క్రాంతి భారతి దర్శనమిచ్చారు. ఆమె కూడా పవన్ పక్కన నిలబడి యాత్రలో పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ అమూల్యమైన కామెంట్స్ను మాకు తెలియజేయండి.